రథచక్రాలు రేపొద్దున దాని మీదే వస్తాం అంటే ఇదేనా? ఎప్పటి నుంచి ఎన్టీఆర్ గారి నుంచి చెప్తున్న కథే కదా అది.
అంటే ప్రాక్టికల్‌గా ఇక్కడ 2 కాన్సెప్ట్‌లున్నాయి.
హ్మ్.
ఒకటి, ఇంతవరకు రాజకీయ పార్టీ సభలు పెట్టలా జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
తను ఇప్పటిదాకా పెట్టినయన్ని ప్రభుత్వ సభలలో ప్రతిపక్ష విమర్శ.
అదే బటన్ నొక్కే కార్యక్రమం.
అక్కడ అందుకని ఈ దుష్ట చతుష్టయం కాన్సెప్ట్లు ఈ మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ పొలిటికల్ అటాకింగ్ లేదు.
హ్మ్.
ఇప్పుడు పెడుతున్నయన్నీ కూడా సిద్ధం సభలు 3 కూడా పొలిటికల్, ప్యూర్లీ పొలిటికల్, ప్యూర్లీ కార్యకర్తలు.
కంప్లీట్‌గా అవును.
కాబట్టి కార్యకర్తల్ని చైతన్యపరిచేటందుకోసం చేసుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం సభలు పెడుతోంది.
హ్మ్.
అవేంటి? ప్రజల సభలు.
హ్మ్.
ప్రజల సభలో ఘాటుగానే మాట్లాడుతున్నారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒక మొనాటమీ వచ్చేస్తుంది.
హ్మ్.
ఎక్కువ సభలు వచ్చినప్పుడు ఉండే మొనాటమీ.
హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర మొత్తం మీద దాదాపు 2 ఏళ్ళు ఏమో జరిగింది కదా, పెద్ద కవరేజ్ రాలా.
అవును. హుహు.
సాక్షిలో వేసేవాళ్ళు తప్పించి కవరేజ్ రాలా.
అవును. హ్మ్. హ్మ్.
మిగతా పత్రికలు ఎప్పుడన్నా టచ్ చేసినాయి అసలు?
అదేలెండి. హ్మ్.
మొనాటమీ లెక్కను ట్రీట్ చేశారు.
హ్మ్.
అది పబ్లిక్లో టెంపర్ వస్తే అప్పుడు సీరియస్గా టచ్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు రోజు మీరు ఈనాడు చూస్తున్నారు, ఆంధ్రజ్యోతి చూస్తున్నారు, వాటిట్లలో అవి పెట్టడమే తప్పించి కొత్తదనం కోసం ఓ రోజున కుర్చీ అంటే కుర్చీ మడతేసి చూపించడము, ఓ రోజున ఇది సినిమాలలో డైలాగులు, బాలకృష్ణ సినిమాల్లో డైలాగుల్నే ఇప్పుడు ఇద్దరు వల్లెవేస్తున్నారు.
అదే. అవును. హ్మ్.
ఏది లోకేష్ కానీ చంద్రబాబు కానీ కుర్చీ మడతేసి ఇలాంటివి వచ్చేటప్పటికి ఆ తరహాలోనే మాట్లాడుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక బాలకృష్ణ సినిమాల్లో డైలాగులని ఒకవైపే చూడు లాంటి ఇట్లాంటి ఏ సినిమాలలోని డైలాగులన్నీ వాడుతున్నారు వీళ్ళిద్దరు.
అవునవును. హ్మ్.
వాళ్ళకి రాబిన్ శర్మ వాళ్ళు ఇస్తున్న స్క్రిప్ట్ ఏమో తెలియదు కానీ సినిమాల్లో డైలాగులనే తమకు ఉటంకించుకుంటూ వాడుతున్నారు.
హ్మ్.
మెయిన్ ఇంకొకటి ఏంటంటే తమకు సంబంధించినటువంటి ఈ చేస్తానన్నయ్యే చెప్పుకెళ్తున్నారు. అది వాళ్ళ కార్యకర్తల ప్రోగ్రాములు కాదు కాబట్టి పొలిటికల్ ఆస్పెక్ట్ కంటే కూడా ఎక్కువగా దీని మీదకే వెళ్తారు.
హ్మ్. హ్మ్. అంటే నారా లోకేష్ గారు అంటే యువగళంలో ఏం చెప్పారని జనాలకు చాలా వరకు గుర్తులేదు. ఇప్పుడు శంఖారావం నడుస్తుంది. దాని గురించి మాట్లాడుకుంటే ఏదో అంటారు కదా, కొత్త సీసాలో పాత సారా అన్నట్టు. ఎప్పుడు చూసినా
ఏంటంటే మీకు ఎవరు చెప్పాలి అది ఫెయిల్యూర్ అని, అది మొనాటమీ అని ఎవరు చెప్పాలి?
హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పరు.
హ్మ్.
అద్భుతంగా సాగుతున్నట్టే చెప్తారు.
హ్మ్.
అద్భుతంగా సాగుతున్నట్టు ఇంకా అతను ఫెయిల్యూర్ అని ఎందుకు అనుకుంటాడు?
హ్మ్.
ఇప్పుడు పోలవరం అదే పాయింట్లు రిపీట్, ఏం మాట్లాడతారు ఇంకా కొత్తగా?
అంటే రాజకీయాల్లో విమర్శకు ప్రతి విమర్శ ఉండాలి ఖచ్చితంగా.